Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. ఏ బ్రాండ్ అయినా పిండి ఒకే విధంగా ఉంటుంది. మనం పిండి కలిపే విధాన్ని బట్టి, అవి ఫ్రై చేసే విధాన్ని బట్టి గులాబ్ జామున్స్ బాగా వస్తాయి. సో ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్ తీసుకొని పిండి కలుపుతున్నాను. పిండిని మెజర్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్యాకెట్ పైన 180 గ్రామ్స్ అని ఇచ్చారు. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు షుగర్ మెజర్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని నేను కప్తో మెజర్ చేస్తున్నాను. నేను తీసుకున్న కప్తో 1 ప్యాకెట్కి 1 కప్ పిండి వచ్చింది. నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను, 2 కప్స్ పిండి వచ్చింది. ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పాలు కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ వాటర్తోనే పిండిని కలుపుకోవాలి. పిండిని ఎక్కువ నీట్ చేయొద్దు, సాఫ్ట్గా కలుపుతూ డౌలాగా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయొద్దు. ఎక్కువ వాటర్ వేస్తే పిండి పలచగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ సైడ్కి పెట్టేయాలి. పిండి నానేలోపు షుగర్ సిరప్ ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో షుగర్ వేయాలి. నేను 2 కప్స్ పిండి తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ షుగర్ వేస్తున్నాను. అలానే 2 కప్స్ వాటర్ వేస్తున్నాను. షుగర్ సిరప్ ఎక్కువ కావాలి అనుకుంటే 2 కప్స్ పిండికి 3 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. అలానే 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వాటర్లో మెల్ట్ అయ్యి ఇలా మరుగుతూ ఉండాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉడికించాలి. చక్కెర పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. యాలకులు 5 తీసుకొని పొడి చేసి వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసుకుందాం. పిండి కలిపి ఉంచాం కదా, మంచిగా ఫర్మెంట్ అయింది. ఇది కొంచెం కొంచెం పిండి తీసుకొని క్రాక్స్ లేకుండా రౌండ్గా చుట్టుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ చుట్టుకుంటే పిండి క్రాక్స్ లేకుండా వస్తుంది.
ఇలా మొత్తం పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. గులాబ్ జామున్స్ ఫ్రై చేయడానికి ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఇవి మునిగేంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత గులాబ్ జామున్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసి లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఎక్కువ హీట్ అయింది అంటే గులాబ్ జామున్స్ కలర్ వచ్చేస్తాయి, లోపల పిండి సరిగా కుక్ అవ్వదు, పచ్చివాసన వస్తుంది. లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటే లోపల పిండి బాగా కుక్ అయ్యి గులాబ్ జామున్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అవ్వడానికి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. ఇలా గులాబ్ జామున్స్ మంచి కలర్లోకి వచ్చాక వీటిని షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. ఇలానే అన్నీ ఫ్రై చేసి ఇందులో వేశాను. ఇవి షుగర్ సిరప్లో వేసిన తర్వాత 2 to 3 hours అలానే వదిలేస్తే ఈ షుగర్ సిరప్ అంతా గులాబ్ జామున్స్ బాగా అబ్జర్వ్ చేసుకొని జ్యూసీగా ఉంటాయి. ఇంతేనండి, చాలా చాలా టేస్టీగా గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. చాలా మంచి sweet recipe అండి. గులాబ్ జామున్ మిక్స్ ప్యాకెట్ రెడీగా ఉంటే ఈజీగా 20 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే Lakshmi Tarak Vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.